Hi friends, welcome to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి నేను ఉండ్రాళ్ళ పాయసం చేస్తున్నానండి. అలాగే పాల తాలికలు చేస్తున్నాను. ఉండ్రాళ్ళుగా అలాగే పాల తాలికలు రెండు వేసి ఒకేసారి పాయసం చేస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి మీరు ఇలా సింపుల్గా ఉండ్రాళ్ళ పాయసం చేసి గణేషునికి నైవేద్యంగా పెట్టండి. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. Let's start the video. First అయితే ఇలా ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఇక్కడ నేను తీసుకున్న ఈ ఒక కప్పు బియ్యం పిండికి ఈ కప్పు వాటర్ వేస్తున్నానండి. సో అయితే మీరు ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకుంటారో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ వేసుకోండి ఒక కప్పు బియ్యం పిండికి. సో నాకైతే మెజర్మెంట్ ఇది 2 కప్పుల వాటర్ వస్తాయి. నేను ఇక్కడ ప్యాన్ పెట్టాను. సో ఈ వాటర్ అన్ని కూడా ఇలా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేస్తున్నాను. ఎందుకంటే పాల తాలికలు మనం తింటున్నప్పుడు చాలా తీయగా అనిపించాలి. సో అందుకోసం నేను కొంచెం షుగర్ కూడా వేసానండి. ఇందులోనే కొంచెం నెయ్యి వేస్తున్నాను. మనము ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా రిమూవ్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఈ వాటర్ వచ్చేసి మంచిగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయినప్పుడే మనకు పిండి అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. సో బాగా బాయిల్ అయిన తర్వాతే మనం ఇందులో బియ్యం పిండి వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే చక్కగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంట కొంచెం సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా కూడా బాగా ఉడకాలండి వాటర్లో. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు మంచిగా పిండి గట్టిగా అవ్వాలి, మనకు ముద్ద షేప్లో రావాలన్నమాట. సో అలా వచ్చేంత వరకు ఈ పిండిని బాగా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పిండి బాగా ఉడకాలి. కాసేపు ఇలా కలిపిన తర్వాత మంట కూడా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి కాసేపు వదిలేస్తే పిండి చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఈ పిండి అంతా చక్కగా ఉడికిపోయి సో ఇలా మనకు ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, దీంతో మనం ఇప్పుడు పాల తాలికలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను నానబెట్టి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఉడికిస్తున్నాను. సగ్గుబియ్యం ఎప్పుడైనా సరే ఒక 10 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట.
నేను కలుపుతా ప్లీజ్.
చూడండి, ఉడికించి పెట్టుకున్న బియ్యం పిండి ఈ షేప్లో ఉంటుందన్నమాట. సో మనకు పిండి కూడా చూడండి, ఇలా ఆల్రెడీ నేను రౌండ్ షేప్లో బాల్ చేసి పెట్టాను. ఇలా మనము కావలసిన సైజులో రౌండ్గా చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. చూడండి, హ్యాండ్కి కొంచెం వాటర్ అప్లై చేసుకుంటే మనకు ఈజీగా బాల్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. మొత్తం పిండి కూడా ఇలాగే రౌండ్గా ఉండ్రాళ్ళు రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత అందులో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే కిస్మిస్ అలాగే కాజు వేస్తున్నాను. సో నెయ్యి చూడండి కాస్త మెల్ట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఆల్రెడీ కాజు అలాగే కిస్మిస్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో సేమియా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి సేమియా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాలు వేడి చేసుకుంటున్నానండి. సో 1.5 లీటర్ పాలు వేస్తున్నాను అనమాట.
ఫుల్ హీట్ ఉంది.
చూడండి ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొన్ని ఉండ్రాళ్ళ షేప్లో చేశాను, కొన్ని పాల తాలికల షేప్తో చేస్తున్నాను అనమాట. చూడండి పిండి ఇలా కొంచెం తీసుకొని ఇలా హ్యాండ్తో పొడుగ్గా చేసుకోవాలన్నమాట. మనకు ఎంత సన్నగా పాసిబుల్ అయితే అంతవరకు చేసుకోవాలి. సో చూడండి ఇలా సింపుల్గా హ్యాండ్ తోటి ఈజీగా వచ్చేస్తుంది. సో పిండి అంతా కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి పెట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే కూడా మనకు పొడుగ్గా వస్తాయన్నమాట. సో ఇలా కట్ చేసుకుంటూ మళ్ళీ ఇలా రోల్ చేస్తే మళ్ళీ ఇలా వస్తుంది. సో ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 టైప్స్లో మనం రెడీ చేసుకోవచ్చు అండి. సో ఇది కూడా మీకు కష్టంగా ఉంది అనిపిస్తే మురుకుల గొట్టంలో వేసి మురుకుల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా ఈజీ. జస్ట్ ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లు అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు అలాగే పాల తాలికలు అన్నీ కూడా ఇలా పాలల్లో వేసి చక్కగా ఉడికించుకోవాలి. సో అవి ఉడికితే మనకు మంచిగా పాలల్లో ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం వేసుకున్న షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా వీటికి చక్కగా పడుతుంది. మనకు తింటున్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్కటిగా పాలలో డ్రాప్ చేసుకోవాలి. చూడండి ఇలా తాలికలు వేసిన తర్వాత మధ్య మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో అవి కొంచెం ఉడికితే మనకు డబల్ క్వాంటిటీలో కనిపిస్తాయి. చక్కగా ఉడికిపోతాయండి.
ఒక 10 to 15 minutes వరకు బాగా ఉడికించుకోవాలి. సో ఇలా పాల తాలికలు బాగా ఉడికిన తర్వాత ఇందులో నేను సగ్గుబియ్యం అలాగే సేమియా రెండు వేసేస్తున్నానండి. చూడండి, సగ్గుబియ్యం నేను 50% కుక్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఉడకాలన్నమాట. సో సేమియా వేసాం కదా, సేమియా అలాగే సగ్గుబియ్యం బాగా ఉడికించుకోవాలి. సేమియా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. చూడండి, ఉండ్రాళ్ళు కూడా మంచిగా ఉడికిపోయాయి. చూడండి, పాల తాలికలు కూడా ఏమాత్రం చెదిరిపోకుండా చక్కగా ఉడికింది. అలాగే మనం వేసిన సగ్గు బియ్యం కూడా బాగా ఉడికిపోతున్నాయి అన్నమాట. సేమియా కూడా ఇంకా ఎక్కువసేపు ఉడికితే మాత్రం ముద్దగా అయిపోతుంది, ఇంకా ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, ఇందులో నేను మంచి స్వీట్నెస్ కోసం మిల్క్ మేడ్ వేస్తున్నాను అనమాట. సో మీరు కావాలి అనుకుంటే బెల్లం సిరప్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను దీంతో చేస్తున్నాను. మిల్క్ మేడ్ సగం వేస్తాను, అలాగే కొంచెం షుగర్ కూడా వేస్తాను. సగం మిల్క్ మేడ్ వేసుకోవచ్చు, అలాగే సగం బెల్లం సిరప్ అయినా యూస్ చేసుకోవచ్చు. చూడండి, మంచి స్వీట్నెస్ కోసం మిల్క్ మేడ్ వేస్తున్నాను. మిల్క్ మేడ్ వేయడం వల్ల ఈ పాయసం చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కావాలి అనుకుంటే బెల్లం సిరప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నా స్వీట్నెస్కి తగ్గట్లుగా వేస్తున్నాను. ఇందులో మీరు సగం మిల్క్ మేడ్ వేసుకోవచ్చు, సగం షుగర్ వేసుకోవచ్చు, అలాగే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి చక్కగా కలిపేసుకొని సగం మిల్క్ మేడ్ వేసాను. అలాగే మిగతా సగం స్వీట్నెస్ కోసం నేను 1 కప్పు షుగర్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలిపేసుకొని కాసేపు అలాగే వదిలేయాలండి. చూడండి, పాయసం గట్టి పడకుండా ఎక్కువసేపు 2-3 రోజులైనా ఇలాగే ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా మనము వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేస్తున్నాను. అంతే, సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని ఉండ్రాళ్ళ పాయసం రెడీ. సో ఈ వినాయక చవితికి మీరు కూడా సేమ్ ఇలాగే చేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. సో వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ. సో మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.